బొప్పాయి చెట్టుకు సహజంగా ఒకే కాండం ఉంటుంది. అక్కడక్కడ దానికి ఒకటో రెండో కొమ్మలు ఉండటం మీరు చూస్తూ ఉంటారు. కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం పాశర్లపూడి గ్రామంలోని ఈ బొప్పాయి చెట్టుకు ఏకంగా 15 కొమ్మలు ఉన్నాయి. అంతేకాదు, ఈ చెట్టు 15 ఏళ్లుగా ప్రతి కొమ్మకు 20 నుంచి 30 కాయలు కాస్తూనే ఉంది. ఈ చెట్టుకు ఎటువంటి పోషక పదార్థాలు ఇవ్వకపోయినా సుమారు 200 వరకు కాయలు ఉండడం విశేషం. జన్యుపరమైన కారణాల వల్ల బొప్పాయి చెట్టుకు ఎక్కువ కొమ్మలు వచ్చే అవకాశం ఉందని, చాలా అరుదుగా మాత్రమే ఇలా జరుగుతుందని ఉద్యానవన శాఖ అధికారులు తెలిపారు. ఏది ఏమైనా ఈ బొప్పాయి చెట్టు భలా కదా.
ఈ బొబ్బాయి చెట్టు 15 సంవత్సరాల నుంచి ఈ బొబ్బాయి చెట్టు ఇక్కడ మొలవటం జరిగింది. దానికి అదే మనం ఎవరైనా సరే మందు మోకేసి పెంచాలి. కానీ అలా పెంచకుండానే ఆ బొబ్బాయి చెట్టు మంచి బాగా కొమ్మలు తొడిగి 15 కొమ్మల దాకా ఉన్నాయి బొబ్బాయి చెట్టుకి. ఆ కొమ్మలు ఒక్కో కొమ్మకి వచ్చి 25 నుంచి 30-40 కాయల వరకు అవటం జరుగుతుంది. అది ఒక్కో కొమ్మ కూడా నిలబడలేకపో ఇరిగిపోతున్నాయి ఆ బరువుకి. కానీ ఈ బొబ్బాయి చెట్టు ఈ 15 సంవత్సరాల నుంచి ఏటిగట్టు నుంచి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు కూడా ఏదో ఇంతగా చూడటం ఏంటి, ఇన్ని కొమ్మలు ఉంటాయి ఏంటి, మనం ఎక్కడ చూసినా ఒకటే కొమ్మ ఉండేది, ఒకటే పొడవగా ఉండేది కదా బొబ్బాయి చెట్టు అని అనుకునేవారు. కానీ ఈ 15 సంవత్సరాల నుంచి ఈ ప్రజలకి మంచి ఫలసాయం ఇవ్వటం జరుగుతుంది. ఆ బొబ్బాయికాయలు తింటూ ఆనందించడం జరుగుతుంది.